సిఎం జగన్ పై జననేత అధినేత పవన్ కళ్యాణ్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నామని మాజీ మంత్రి రావెల కిషోర్‌బాబు అన్నారు. మంగళవారం తాడేపల్లి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్ కు పొలిటికల్ హాలిడే ప్రకటించాలని చేసిన వ్యాఖ్యలపై మాట్లాడుతూ త్వరలోనే పవన్ ను కూడి ఇంటికి పంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. రాజకీయాల్లో ఉంటూనే తాను సినిమాలు చేసుకుంటున్నారని, చిన్నపాటి జ్వరం వచ్చినా వెంటనే హైదరాబాద్ కి వెళ్లిపోతున్నారన్నారు. ఇటువంటి వ్యక్తి రాజకీయాలకు పనికిరాడని, ప్రజలంతా ప్రజల కోసం పనిచేసే నాయకుడిని ఎన్నుకోవాలన్నారు.
అసలు వాళ్ళు ఏమి మాట్లాడుతున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో వాళ్ళు నెట్టబడ్డారు. ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తా ఉన్నారు. ప్రజా కోర్టులో వీళ్ళు మాట్లాడే ప్రతి మాటకు మూల్యం చెల్లించుకోక తప్పదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నిన్న పవన్ కళ్యాణ్ గారు ఉంగుటూరు నియోజకవర్గంలో గణపురంలో రోడ్ షోలో మాట్లాడుతూ జగన్ కు పొలిటికల్ హాలిడే ఇచ్చేద్దామని చెప్పేసి అర్థం పర్థం లేనటువంటి ఒక వ్యాఖ్య చేశారు. నేను అంటాను, అసలు పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ కి పనిచేస్తాడా? అసలు ఈయన రాజకీయ వేత్తేనా, రాజకీయ నాయకుడేనా? Part time politician, part time రాజకీయాలు, ఫుల్ టైం సినిమాలు. జగన్ గారు పదే పదే చెప్తారు, ఈయన సినిమా కంటే ఇంటర్వెల్ ఎక్కువగా ఉంటుందని. రాజకీయ నాయకుడు అంటే ప్రజలతో మమేకమైపోయి ప్రజల కష్టాలు తెలుసుకుని ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజాక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడేటువంటి వాడు రాజకీయ నాయకుడు. హఠాత్తుగా వస్తాడు, సినిమాలు ఆపేసి కొద్ది రోజులు ప్రజలతోటి మాట్లాడతాడు, ప్రజల్లో తిరుగుతాడు, మళ్ళా హఠాత్తుగా అదృశ్యమైపోయి వెళ్ళిపోయి మళ్ళీ సినిమాలు తీసుకుంటాడు. మళ్ళా రేపు ఎన్నికల తర్వాత మళ్ళా ఐదు సంవత్సరాలు మళ్ళీ ప్రజలకు ప్రజల్లో ఉండడు, ప్రజలకు కనపడ్డావు. అలాంటి పార్ట్ టైం రాజకీయ నాయకుడు, రాజకీయాలకు పనికిరానటువంటి నాయకుడు, రాజకీయాలంటే అవగాహన లేనటువంటి నాయకుడు. ఒక రాజకీయ నాయకుడు ఏ విధంగా ప్రజల్లో ఉండాలనేటువంటి విషయం కూడా గ్రహించినటువంటి ఈ పార్ట్ టైం పాలిటీషియన్, మంచి నటుడు. సినిమాల్లో నటన పనిచేస్తుంది కానీ రాజకీయాల్లో నటన పనిచేయదని చెప్పేసి పవన్ కళ్యాణ్కి నేను చెప్తా ఉన్నా. నాలాంటి వాళ్ళను ఎంతో మందిని, వేల మందిని వాళ్ళ రోడ్డుకి, నడి రోడ్డుకి ఇచ్చాడు పవన్ కళ్యాణ్. జనసేన పార్టీలో జనసేన పార్టీలో పోటీ చేసి, అంతకుముందు ప్రజారాజ్యంలో పోటీ చేసి జీవితాలు నాశనం చేసుకున్నటువంటి వేలాది మందిలో నేను కూడా ఒకడినని చెప్పేసి పవన్ కళ్యాణ్కి నేను చెప్తా ఉన్నా. రాజకీయాల్లో నటిస్తూ, అబద్ధాలు ప్రచారం చేస్తూ, వాస్తవాలను వక్రీకరిస్తూ, ప్రజలను మభ్యపెడుతూ, పేద బడుగు బలహీన వర్గాలకు చేయూతనివ్వటానికి, అండగా నిలవటానికి, ఒక సమసమాజ నిర్మాణం స్థాపించ నిర్మించడానికి, అసమానతలు తగ్గించడానికి అహర్నిశలు తపన పడేటువంటి, కృషి చేసేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని హాలిడే తీసుకోమనటం అనేది ఇంతకంటే హాస్యాస్పదం మరొకటి లే కాదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్కి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.